BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఫలితాలు విడుదలయ్యాయి. మరి నిన్నటికి నిన్న గ్రూప్ టూ కు సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఈ రోజు గ్రూప్ వన్ కు సంబంధించినటువంటి ఫలితాలు విడుదల చేసింది. మరి ఏపీపీఎస్సీ విడుదల చేసినటువంటి ఈ గ్రూప్ వన్ ఫలితాలకు సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. Andhra Pradesh Group one Results twenty twenty four A P Group one అభ్యర్థులకు alert. APPSC Group one Results వచ్చేశాయి. ఆంధ్రప్రదేశ్ గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేసిన ఏపీపీఎస్సీ కమిషన్ చకచక ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే ఏపీపీఎస్సీ గ్రూప్ టూ పరీక్షా ఫలితాలను కూడా విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి ఉద్యోగాల భర్తీకి నిర్వహించే ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షా ఫలితాలు తాజాగా విడుదలయ్యాయి. ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ రిజల్ట్స్ అనేవి మరి ఏపీపీఎస్సీకి సంబంధించినటువంటి వెబ్సైట్ లో డైరెక్ట్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీరు ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ఫలితాలు అనేవి చూసుకోవచ్చు. ఈ మేరకు ఏపీపీఎస్సీ కమిషన్ ఏర్పాటు చేసింది. షెడ్యూల్ ప్రకారం మార్చి పదిహేడున పరీక్ష యథాతథంగా ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించిన విషయం తెలిసిందే. ఆ రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పేపర్ వన్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు పేపర్ టూ పరీక్షలు నిర్వహించారు. ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రాథమిక పరీక్ష అనగా ప్రిలిమ్స్ కి సంబంధించినటువంటి పరీక్ష మార్చి పదిహేడవ తేదీన మూడు వందల కేంద్రాల్లో నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది జిల్లా కేంద్రాల్లో వీటిని ఏర్పాటు చేశారు. మొత్తం లక్ష నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది అభ్యర్థులు ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షకు దరఖాస్తు చేసుకున్నారు. పరీక్షకు హాజరైన అభ్యర్థులు ఎప్పటికప్పుడు ఫలితాలకు సంబంధించిన అప్డేట్ ను మరి H T T P S colon double slash portal hyphen P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకవేళ గ్రూప్ వన్ పరీక్ష రాసి దానికి సంబంధించినటువంటి ఫలితాలు చూడాలనుకుంటే మీరు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఉంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్ లో మనం అనౌన్స్మెంట్స్ లో చూస్తూ ఉన్నాం, web note on final key to screening test అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి గ్రూప్ వన్ ఫలితాలకు సంబంధించినటువంటి వెబ్ నోట్ విడుదల చేయడంతో పాటు గ్రూప్ వన్ కు సంబంధించినటువంటి ఫైనల్ కీను కూడా విడుదల చేశారు. ఇక్కడ మీరు ఫైనల్ కీ అనే దాని దగ్గర ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మీకు పీడిఎఫ్ ఫార్మాట్ లో మరి ఫైనల్ కీ అనేది డౌన్లోడ్ అవడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్ లో మీరు ఫైనల్ కీని కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక ఫైనల్ గా మీరు రిజల్ట్ చూసుకోవాలి అనుకుంటే ఇక్కడ రిజల్ట్ నోటిఫికేషన్ అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయగానే మీకు రిజల్ట్స్ కు సంబంధించి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ provisionally qualified candidates list for mains examination అంటూ ఇక్కడ ఆప్షన్ ఉంది. దీన్ని క్లిక్ చేయగానే మీకు ఒక పీడిఎఫ్ ఫార్మాట్ లో మరి హాల్ టికెట్ నంబర్స్ అన్ని కూడా కనిపిస్తాయి. ఆ హాల్ టికెట్ నంబర్స్ లో ఉన్నటువంటి నంబర్స్ వారు మరి మెయిన్స్ ఎగ్జామ్ కు క్వాలిఫై అయినట్టుగా మనం గమనించవచ్చు. దాంతో పాటు ఇక్కడ రిజెక్షన్ లిస్ట్ వెబ్ నోట్ అనేది కూడా ఉంది. మరి సెకండ్ గా ఇక్కడ రిజెక్షన్ లిస్ట్ అనే ఆప్షన్ ఉంది. ఒకవేళ మీకు ఈ ప్రొవిజనల్లీ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ లిస్ట్ లో మీ పేరు అనేది లేదా మీ నంబర్ అనేది లేకపోతే ఇక్కడ రిజెక్షన్స్ లిస్ట్ లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ రిజెక్షన్ లిస్ట్ లో మీ నంబర్ అనేది ఉన్నట్టయితే మీరు మరి ఎగ్జామ్ లో ఏమైనా పొరపాట్లు చేయడం వల్ల మరి మీ పేరు అనేది రిజెక్షన్ లిస్ట్ లో వచ్చింది అనే విషయాన్ని గమనించవచ్చు. ఇలా ప్రొవిజనల్లీ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ లిస్ట్ లోను రిజెక్షన్ లిస్ట్ లోను లేకపోతే మరి మీరు మొత్తానికే క్వాలిఫై కానట్టుగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మీరు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ వన్ ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. ఇది ఏపీపీఎస్సి విడుదల చేసినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.